ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతున్న తెలుగుదేశం పార్టీ కష్టాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అండగా నిలిచారని అన్నారు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనున్నానంటూ ఆయన ఎదురు నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, నాయకులు సంచి కిష్టయ్య, పసల చెంగయ్య, మైలారి రాజశేఖర్, డాక్టర్ అంకయ్య, అట్ల కృష్ణారావు, గిండి సతీష్, బాలు శెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చూసినా ఒకటే కదా.
పెద్ద ఎమ్మెల్యే గారికి పెట్టు.
Thank you అన్న.
పెట్టవే, చెల్లే కదా, ఏం పెట్టేదానికి ఏముంది?
అంటే తింటా తింటా.
మనం చూడ ఇదే కదా పెద్ద
అన్నకు పెట్టు.
ఇదారా.
ఓహో, ఫ్రెండ్స్ కదా.
చెడ్డీ దోస్తులు అంట. మా వీరబాబు పెట్టండి.
చిరంజీవి ఫ్యాన్స్ అంతా.
రండి.
దా.
ప్రవీణ్ అన్న వాళ్ళ తమ్ముడు.
ప్రసాద్ డెంటల్ డాక్టర్. రమ్మా, మీరు రండి, మీరు తినిపించండి, వాళ్ళు తినిపించమ్మా వీరమ్మ.
ఇవాళ జనసేన అధ్యక్షులు, మన డిప్యూటీ సీఎం, మన రియల్ హీరో శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఒకప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, అరాచక పాలన ఉన్నప్పుడు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ బాబు గారు ఒక్కటే పోరాడుతుంటే నేనున్నానని ముందుకొచ్చి ఆ రోజు సపోర్ట్ చేసి కూటమికి మద్దతుగా నిలబడుతూ మన పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ఈరోజు ముందుకు సాగి ఆయన ఏ రోజు అధికారం కోసం పోరాడకుండా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను ఉంటానంటూ అన్యాయం జరిగిన ప్రతి చోటకి వెళ్ళి అన్యాయాన్ని ఎదిరిస్తూ ముందుకు నడిచారు. ఈరోజు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఏ రోజు కూడా పదవి కోసమో అధికారం కోసమో ముందుకెళ్లకుండా ఆయన చంద్రబాబు నాయుడు గారితో పాటు నడుస్తూ అరాచక పాలన నుంచి ప్రజల్ని బయట వేయాలి, రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని ముందుకు నడిచిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. సినిమాల్లోనే కాకుండా రియల్గా కూడా ఆయన హీరోగానే వ్యవహరిస్తూ అన్యాయం జరిగిన, ముఖ్యంగా ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే ఎవరినైనా సరే, కూటమి ప్రభుత్వ నాయకులైనా సరే ఒప్పుకునేది లేదు అంటూ ముందుకు నడిచిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన నియోజకవర్గంలో కూడా నేను ప్రచారం అప్పటి నుంచి కూడా కూటమి నాయకులు, ముఖ్యంగా జనసేన వాళ్ళు నాతో పాటు నడిచి నా ఈరోజు గెలుపుకి కారణమైన ప్రతి ఒక్క జన సైనికుడికి అలాగే వీర మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే కూటమి ప్రభుత్వం ఐక్యంగా ఉంటూ మనం ముందుకు సాగితే గత ప్రభుత్వ అరాచకాలు ఇంకా రాష్ట్రంలో ఎక్కడా కనపడకుండా కూడా మనందరం కలిసికట్టుగా ఉంటే ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ప్రాధాన్యంగా ఉన్న ఏఎంసీ చైర్మన్ నాయుడుపేట మనం జన సైనికులకి ఇచ్చాం. అలాగే సూళ్లూరుపేటలో ముఖ్యంగా ఉన్న శివాలయానికి చైర్మన్గా బీజేపీ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. ఇంకా కూడా అటు జనసేన వాళ్ళు ఇటు బీజేపీ వాళ్ళు కూడా మనం కలిసి ముందుకు నడిస్తేనే అరాచక పాలన్ని పాలదోరే మనకు శక్తిని ప్రసాదిస్తారు. అలాగే మనం ఇట్లా ఐక్యమత్యంగానే ముందుకెళ్ళాలని జన సైనికుల్ని అలాగే బీజేపీ నాయకుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజా ప్రభుత్వం జరుగుతూ ఉందంటే, అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు సవ్యంగా ఉన్నాయంటే, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దీనికి మొట్టమొదటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చి తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, బీజేపీ కార్యకర్తలకు కానీ, జనసేన సైనికులకు కానీ ఒక భరోసా ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటాను, ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తున్నానని చెప్పని ఆ ఒక్క మాటతో ఆంధ్ర రాష్ట్రం యావత్తు కూడా తెలుగుదేశం పార్టీ వైపు, పవన్ కళ్యాణ్ వైపు చూసింది. ఆ ఒక్క మాటే, నేను చంద్రబాబు నాయుడు గారితో నడుస్తాను, చంద్రబాబు గారి నాయకత్వం నేను పనిచేస్తానంటే ఆ ఒక్కటి చాలు రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా కేరింతలు కొట్టి కూటమి ప్రభుత్వానికి వాళ్ళ మద్దతు పలికారు. దీనికి నాంది ప్రస్తావన పవన్ కళ్యాణ్ గారు అని కూడా మనం చేస్తున్నాం. మరి అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యున్నత గౌరవం పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేయడమే కాదు, ఆయనకి తనతో సమానంగా స్థానాన్ని కల్పిస్తూ ప్రతి సచివాలయంలో కానీ ప్రతి ఆఫీసులో కానీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టండి, నా ఫోటో పెట్టండి అని చెప్పని రాష్ట్ర ఉద్యోగస్తులకైతేమి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు అందరికీ తెలియజేస్తారంటే ఆయన ఎంత గౌరవిస్తున్నాడో పవన్ కళ్యాణ్ గారికి మీరు ఆలోచించుకోవాలని మనం చేస్తున్నాం. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతంగా దుర్మార్గాలు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా సాఫీగా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే మద్దతు అని చెప్పని కూడా తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జోడి వారి ఐక్యత ఎప్పుడూ కొనసాగాలని ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ కూడా కోరుకుంటున్నారు. వారి యొక్క సంబంధం ఇట్టే కొనసాగాలని ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి నాకు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.